ఈ మోస్ట్ బ్యూటిఫుల్ లవ్ స్టోరీలో చూద్దాం. జస్విందర్ కౌర్, ఆమెను Jassi అని అంతా ముద్దుగా పిలుచుకునేవారు. కెనడాలోనే పుట్టి పెరిగింది Jassi. ఆమె తల్లిదండ్రులు ధనవంతులు. కెనడాలోని సిక్కు కమ్యూనిటీలో వారిది పేరున్న కుటుంబం. ఇక Jassi బ్యూటీషియన్గా తన కాళ్ల మీద తాను నిలబడాలని బిజినెస్ మొదలుపెట్టింది. మంచి రిచ్ ఏరియాలో భారీగా బ్యూటీ సెలూన్ పెట్టింది Jassi. ఆమె సొంతంగా వ్యాపారాన్ని నడుపుకుంటూ ఉంది. అయితే నారికే అనే కుగ్రామానికి చెందిన సుఖ్విందర్ సింగ్ సిద్ధు ఆటోడ్రైవర్గా పనిచేస్తూ జాగ్రామ్ పట్టణంలో నివసిస్తూ ఉన్నాడు. అతను Jassi మేనమామ ఇంటి పక్కనే ఉండేవాడు. canada నుంచి అప్పుడప్పుడు జాగ్రామ్ పట్టణంలోని తన మేనమామ సుర్జిత్ బదేషా దగ్గరకు వచ్చేది Jassi. 1994లో వచ్చినప్పుడు Jassi వయసు 18 ఏళ్లు మాత్రమే. ఇంటి పక్కనే ఉండే ఆటో డ్రైవర్ సుఖ్విందర్ను మొదటిసారి అప్పుడే చూసింది Jassi. ఇద్దరూ కూడా ఒకరిని ఒకరు చూసుకోగానే మొదటి చూపులోనే ఒకరికి ఒకరు పడిపోయారు. పైగా తన కుటుంబాన్ని పోషించుకునేందుకు సుఖ్విందర్ ఆటో డ్రైవర్గా పనిచేస్తూ ఉన్నాడు. ఇవేమీ కూడా Jassi చూడలేదు. ఆమెకు నచ్చాడు అంతే. కొన్నిసార్లు ప్రేమ ఎలా పుడుతుందో కారణాలు చెప్పలేం. Jassi కూడా అంతే. జెస్సీని సిటీ తిప్పడంతో పాటు అన్ని ప్రాంతాలను తీసుకెళ్లేందుకు అతని ఆటోను మాట్లాడుకుని తిరిగేది Jassi. ఏదో ఒక కారణంతో బయటకు వచ్చి సుఖ్విందర్ను కలుసుకునేది. Jassi మేనమామ కూడా బాగా ధనవంతుడు. ఇంట్లో ఆడపిల్లలపై ఆంక్షలుండేవి. అయితే ఫారెన్ నుంచి వచ్చిన అమ్మాయి కావడంతో జెస్సీని స్వేచ్ఛగా వదిలేశారు. దాదాపు నెల రోజులు సుఖ్విందర్తో కలిసి తిరిగి అతనితో ప్రేమలో పడిపోయింది. వెళ్ళేటప్పుడు సుఖ్విందర్కు I love you చెప్పి, నేను జీవితంలో పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటానని చెప్పి విమానం ఎక్కి canada వెళ్ళిపోయింది Jassi. కానీ ఆమె మళ్ళీ తిరిగి వస్తుందని సుఖ్విందర్ కలలో కూడా ఊహించలేదు. డబ్బున్న అమ్మాయి, పైగా కెనడాలో ఉంటుంది, పేదంటి ఆటో వాడిని ఎందుకు పట్టించుకుంటుందనుకున్నాడు. కానీ వారం తిరిగే లోపే Jassi నుంచి సుఖ్విందర్కు ఒక లెటర్ వచ్చింది. తన ప్రేమ లేఖను అందంగా రాసి అతనికి పంపింది. అది చూసి సుఖ్విందర్ గాల్లో తేలిపోయాడు. తనకు నిజమైన ప్రేమికురాలు దొరికిందనుకున్నాడు. ప్రతి ఏడాది రావాలనుకున్నా ఇంట్లో వాళ్ళు ఏదో ఒక పని ఉందని చెప్పేవారు. ఒంటరిగా జెస్సీని పంపేవారు కాదు. దీంతో 2 ఏళ్ల తర్వాత మళ్లీ Jassi ఇండియా వచ్చింది. వచ్చి రాగానే సుఖ్విందర్ కౌగిలిలో ఒదిగిపోయింది. తాను చదువుకుంటున్నానని చెప్పింది. నువ్వు చదువుకో, canada తీసుకెళ్తానని చెప్పింది. ఇద్దరూ మరో వారం పాటు ఎంజాయ్ చేశారు. ఆ తర్వాత నేను ఈసారి వచ్చానంటే నిన్ను పెళ్లి చేసుకుంటాను, మనం భార్యాభర్తలుగా మారుదాం, జీవితాన్ని సాగించేందుకు నువ్వు రెడీగా ఉండమని చెప్పి canada వెళ్ళింది Jassi. అంతేకాదు, నెలకు 4-5 లేఖలు రాసేది, డబ్బులు కూడా పంపి దాచిపెట్టమని చెప్పేది. ఇక ఆమె ఉన్నన్ని రోజులు రాత్రి సమయంలో గోడ దూకి Jassi గదిలోకి వెళ్లేవాడు. తెల్లవారుజామున 3:30 గంటలకు బయటకు వచ్చేసేవాడు. ఇలా రాత్రి సమయంలో ఇద్దరు గడిపేవారు. అలా ఎప్పుడు Jassi వచ్చినా సరే ఇద్దరు కలిసి తిరిగేవారు, ఎంజాయ్ చేసేవారు. ఇక 1999లో తన ఫ్రెండ్ పెళ్లి ఉందని canada నుంచి వచ్చింది Jassi. తన మేనమామకు విషయం తెలియకుండా జాగ్రత్త పడి సుఖ్విందర్ను గురుద్వార్లో పెళ్లి చేసుకుంది. ఇద్దరు ఒక హోటల్లో రూమ్ తీసుకుని 3 రోజులు గడిపేశారు. ఆ తర్వాత ఏమీ తెలియనట్లే canada వెళ్లిపోయింది. తాను వెళ్ళినప్పటి నుంచి లెటర్లు రాయటం, డబ్బులు పంపడం సర్వసాధారణమైపోయింది. ఆటో నడుపుకోవద్దని మంచి వ్యాపారం మొదలు పెట్టమని సుఖ్విందర్కు సూచించింది Jassi. అప్పటి నుంచి ఆటో రిక్షా నడపడం వదిలేసి వ్యాపారం మొదలు పెట్టేందుకు రెడీ అయ్యాడు. ఇక తన బంధువుల్లోని క్లోజ్ ఫ్రెండ్స్కు ఈ పెళ్లి గురించి చెప్పింది Jassi. కానీ వాళ్ళు లీక్ చేశారు. దాదాపు ఏడాది తర్వాత తన తల్లికి, తన మేనమామకు Jassi సీక్రెట్ మ్యారేజ్ గురించి తెలిసిపోయింది. దీంతో Jassi తల్లి మల్కిత్ కౌర్ ఆగ్రహం వ్యక్తం చేసింది. జెస్సీని ఆ పెళ్లి రద్దు చేసుకోమని మర్యాదగా చెప్పింది. ఎందుకు అని నిలదీసింది Jassi. నిన్ను పెళ్లి చేసుకున్న వ్యక్తి మనం ఒకే కమ్యూనిటీకి చెందిన వారం, కానీ అతనిది హీన తెగ. ఒకే కమ్యూనిటీ అయినా సరే ఈ తెగవారిని పెళ్లి చేసుకోకూడదు, మన పరువు పోతుంది. పైగా మనం ధనవంతులం, అతను పేదవాడు, తినడానికి తిండి కూడా లేని వాడిని చేసుకుని సుఖపడలేవు. నీకు ఏది కావాలంటే అది ఇస్తానని చెప్పింది Jassi తల్లి. Jassi ఇష్టపడిన మోడర్న్ కారును ఆ రోజుల్లోనే 8 లక్షలు పెట్టుకుని పెట్టింది మల్కిత్. అయినా తాను సుఖ్విందర్తో తప్ప ఎవరితోనూ కలిసి బ్రతకలేనని చెప్పేసింది. ఎందుకంటే ఆమెది నిజమైన ప్రేమ. Jassi కేవలం సుఖ్విందర్ మంచితనం చూసి ఫ్లాట్ అయిపోయింది. డబ్బు అనే ఆలోచన కానీ కులం మతం ఏది ఆమె ఆలోచించలేదు. ఇంకా చెప్పాలి అంటే ఆ కులాలు తెగలు అనేవి ఆమెకు తెలియనే తెలియవు. అందుకే నిజాయితీగా ప్రేమించింది. తల్లి తిట్టినా కొట్టినా సుఖ్విందర్ను మర్చిపోలేనని చెప్పేసింది. దీంతో ఆమెను ఒక గదిలో వేసి తాళం వేసింది తల్లి. దాదాపు నెల రోజులు గదిలో నుంచి జెస్సీని బయటకు రానివ్వలేదు. బ్యూటీ సెలూన్ కూడా అందులో పనిచేసే వేరే అమ్మాయికి అప్పజెప్పేసింది మల్కిత్ కౌర్. నెల రోజులు నరకయాతన అనుభవించిన తర్వాత తల్లికి లొంగిపోతున్నట్లు నటించింది. అయినా సరే ఆమెను ఇంట్లో నుంచి మాత్రం బయటకు రానివ్వలేదు. తన తల్లి బయటకు వెళ్ళిన సమయంలో డోర్ను బద్దలు కొట్టుకొని పోలీసులకు ఫోన్ చేసింది Jassi. తనను ఇంట్లో బంధించారని, తనకు ప్రాణహాని ఉందని, భయంగా ఉందని చెప్పింది. కాపాడాలని ఎమర్జెన్సీ నంబర్కు కాల్ చేసింది. దీంతో రాయల్ కెనడియన్ మౌంటైన్ పోలీసులు Jassi ఇంటికి వచ్చి రక్షించారు. ఆ తర్వాత ఆమె తన స్నేహితుల దగ్గర ఫ్లైట్ టికెట్కి డబ్బులు తీసుకుంది. కొన్ని ఖర్చుల కోసం కూడా తీసుకుంది. ఎయిర్పోర్ట్ వరకు జెస్సీని భద్రంగా పంపిన పోలీసులు ఆ తర్వాత ఇండియా విమానం ఎక్కించారు. మే 12, 2000న ఇండియాలో దిగిన Jassi వచ్చి రాగానే తన భర్త దగ్గరకు వెళ్ళిపోయింది. తన మేనమామకు దూరంగా ఒక ఇల్లు అద్దెకు తీసుకుని సుఖ్విందర్ Jassi గడుపుతున్నారు. ఇక తన మాట వినలేదని, పరువు తీసిందని Jassi తల్లి మల్కిత్ కౌర్ ఆమె ప్రాణం తీయాలనుకుంది. ఎంత ఖర్చైనా పర్వాలేదని తన అన్నకు చెప్పింది. దీంతో 5 లక్షలకు జెస్సీని చంపేందుకు కాంట్రాక్ట్ కిల్లర్స్ను మాట్లాడాడు ఆమె మేనమామ. ఆ తర్వాత డైరెక్ట్గా హంతక ముఠాతో మాట్లాడి ఎలా చంపాలో మల్కిత్ కౌర్ వారికి చెప్పింది. సరిగ్గా పెళ్లైన నెల రోజుల్లోపే Jassi ప్రాణాలతో ఉండొద్దని మల్కిత్ కౌర్ హంతక ముఠాను కోరింది. 5 లక్షలను ఆ రోజుల్లోనే తన తమ్ముడికి చెప్పి వారికి డబ్బులు ఇప్పించింది. తన మేనకోడల వల్ల పరువు పోయిందని సుర్జిత్ బడేషా కూడా రగిలిపోయాడు. అయితే తమ వారి నుంచి ముప్పు ఉందని భయపడ్డా తన తల్లి ప్రాణాలు తీయిస్తుందని Jassi కలలో కూడా ఊహించలేదు. పైగా ఇండియాలో తనకు ఎవరి నుంచి ముప్పు ఉండదని భావించి స్వేచ్ఛగా తిరగటం మొదలుపెట్టింది. తన స్నేహితుల ద్వారా డబ్బులను సేకరించిన Jassi వ్యాపారం మొదలుపెట్టేందుకు రెడీ అయ్యారు. ముందు ఒక స్కూటర్ కొన్నారు. దానిపై చట్టాపట్టాలు వేసుకుని తిరిగారు. సినిమాలు చూస్తూ లైఫ్ని కొన్నాళ్ల పాటు ఎంజాయ్ చేయాలనుకున్నారు. అయితే Jassi మేనమామ తనకు ఉన్న పరిచయాలతో సుఖ్విందర్ ఉండే అడ్రస్ను కనుగొన్నాడు. వారి ఇంటి దగ్గర నిఘా పెట్టి హంతకులకు వారిద్దరిని కూడా చూపించారు. ముందు జెస్సీని చంపండి, అడ్డొస్తే సుఖ్విందర్ను కూడా చంపాలని ఆదేశించారు. సరిగ్గా ఆ రోజున బైక్పై 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న సుఖ్విందర్ బంధువుల ఇంటికి వెళ్లి వస్తూ ఉండగా హంతక ముఠా Jassi సుఖ్విందర్ను చూసింది. దాదాపు వారి బైక్ను 10 కిలోమీటర్లు చేసి చేసి పట్టుకున్నారు. ముందు సుఖ్విందర్ను దారుణంగా కొట్టారు. కత్తితో పొడిచేందుకు ప్రయత్నించగా అతన్ని ఏమీ చేయొద్దని అడ్డు వెళ్ళింది Jassi. అప్పటికీ ఆమెను చంపేస్తారని అస్సలు అనుకోలేదు. దీంతో ఆ కత్తిపోటు ఆమె భుజానికి తాకింది. ఈలోపు రోడ్డు మీద వాహనాలు వస్తూ ఉండడంతో సుఖ్విందర్ను వదిలేసి అంబాసిడర్లో జెస్సీని కిడ్నాప్ చేసుకుని వెళ్లిపోయారు. నారికే గ్రామం దగ్గరలోని Jassi మేనమామ ఫామ్ హౌస్లో ఆమెను చిత్రహింసలకు గురి చేశారు. అదే రోజు రాత్రి గొంతు కోసి జెస్సీని చంపి రోడ్డు పక్కన ఉన్న మురికి కాలువలో పడేసి వెళ్లిపోయారు. ఈ హత్య ఆ రోజుల్లో సంచలనం సృష్టించింది. canada సిటిజన్ను దారుణంగా హత్య చేశారని తెలియడంతో canada రాయబార కార్యాలయం కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చింది. దీంతో పోలీసులు సీరియస్గా ఇన్వెస్టిగేషన్ చేశారు. అయితే సుఖ్విందర్ బయట ఉంటే శిక్ష పడుతుందని భావించిన Jassi మేనమామ ఒక ప్రాస్టిట్యూట్ని రంగంలోకి దించి అత్యాచార యత్నం చేశాడని కేసు పెట్టించింది. ఎస్ఐకి ₹1,00,000 లంచం ఇచ్చారు. దీంతో 2 ఏళ్లలోనే చేయని నేరానికి జైలుకెళ్లాడు సుఖ్విందర్. డబ్బున్న వారి అమ్మాయిని ప్రేమిస్తే బ్రతకలేమని కథనాలు వచ్చాయి. ఇక సుఖ్విందర్ జీవితం గురించి పేపర్లో చిన్న ఆర్టికల్ చదివిన ఒక జర్నలిస్ట్ అతని రేప్ కేసుపై ఇన్వెస్టిగేషన్ ఆపరేషన్ మొదలుపెట్టాడు. సదరు వ్యభిచారిణిని వెంటాడి 6 నెలల తర్వాత పట్టుకున్నాడు. ఎస్ఐ లంచం తీసుకుని కేసు పెట్టాడని తెలుసుకుని సుఖ్విందర్కు చెప్పాడు, నాకు తెలిసినా నేను కోర్టుకు వెళ్ళలేను, నా దగ్గర డబ్బులు లేవు, Jassi లేకుండా నాకు బయట బ్రతకాలన్న ఆశ కూడా లేదని నిట్టూర్చాడు సుఖ్విందర్. దీంతో సదరు జర్నలిస్టు సొంత డబ్బులతో పాటు పరిచయం ఉన్న మంచి లాయర్ల సాయంతో సుఖ్వీందర్ను ఏడాది లోపే జైలు నుంచి నిర్దోషిగా బయటకు తీసుకొచ్చాడు. ఇక Jassi హత్యకు ఆధారాలు లేవు. ఉన్న ఆధారం ఒకటి, Jassi తల్లి హంతకులతో 266 సార్లు ఫోన్లో మాట్లాడింది. ఆ కాల్ రికార్డ్స్ను కూడా పోలీసులు సంపాదించారు. దీంతో తల్లే హత్య చేయించిందని పోలీసులు canada నుంచి ఆమెను భారత్ రప్పించేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఈలోపు స్థానిక పోలీసులు హంతకులను పట్టుకున్నారు. మరోవైపు 2012లో భారత్లో Jassi మేనమామను, canada లో ఆమె తల్లిని అరెస్టు చేసేశారు పోలీసులు. ఆమెను ఇండియాకు పంపాలని ప్రభుత్వం కోరింది. అంతేకాక జెస్సీని చంపిన హంతకుడిని canada తీసుకెళ్లి పౌరసత్వం వచ్చేలా ఏర్పాట్లు చేసి సాయం చేసింది మల్కిత్ కౌర్. అయితే తన పాత హిస్టరీలలో కేసులను దాచినందుకు అతని పౌరసత్వాన్ని కూడా రద్దు చేసి జైల్లో వేశారు. దీంతో సుదీర్ఘ విచారణ అనంతరం 2017లో Jassi తల్లిని భారత్ తీసుకొచ్చారు పోలీసులు. మరో నిందితుడిని కూడా canada సుప్రీంకోర్టు భారత్కు పంపింది. ఈ మధ్యలో స్థానిక పంజాబ్ పోలీసులు సుదీర్ఘ ఇన్వెస్టిగేషన్ అనంతరం నిందితులను అరెస్టు చేశారు. మొత్తం 10 మందిని అరెస్టు చేయగా నలుగురికి శిక్ష పడింది. Jassi భర్త సుఖ్విందర్పై తప్పుడు రేప్ కేసు పెట్టిన ఎస్ఐకి సైతం 7 ఏళ్ల జైలు శిక్ష పడడం విశేషం. ఇక Jassi తల్లి అటు canada లో ఇటు భారత్లో 7 ఏళ్లు జైలులోనే మగ్గింది. సుప్రీంకోర్టు మెట్ల ముందు ఎప్పటికీ తనను నిర్దోషిగా ప్రకటించాలని వేడుకుంటోంది. ఎందుకంటే Jassi మేనమామకు ప్రస్తుతం 74 ఏళ్లు వచ్చాయి. ఆమె తల్లికి 70 ఏళ్లు. ఈ వయసులో తాము జైలుకు వెళ్లలేమని, తాము నిర్దోషులమని కోర్టును వేడుకుంటోంది. 20 ఏళ్లైనా కేసు ఇంకా సాగుతూనే ఉంది. కులం మతం పట్టింపులతో కన్న కూతురి ప్రాణమే తీసింది తల్లి. మరి ఇలాంటి వారిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.